ఇప్పుడు ఏమని పిలిచావు? Call me sir. ఇకపై sir. Yes sir, okay sir, just sir. సింహం వేటాడేటప్పుడు అడవి ప్రకాశంగా ఉంటుంది. అప్పుడు ఆకలితో ఉన్నప్పుడు అడవి కూడా పస్తులుండాలి. వాడో వాడి బాబో ఊరకే వచ్చింది కాదు. ఆరంభిద్దామా?
హలో హలో హలో, అంత వద్దమ్మా. ఇది విక్రమ్ కాదు, తుఫాన్.
చిన్న లెఫ్ట్ అటు.
ప్రశాంతంగా ఉండాలి. తుఫాన్ వచ్చే ముందు ఎలా ఉంటుందో తెలుసు కదా, ప్రశాంతంగా నిమ్మలంగా అలా ఉంటే చాలు. ఓకేనా? కొంచెం తగ్గండి, తగ్గండమ్మా.
Yes sir, okay sir.